Hello foodies, welcome back to my channel. ఇవాళ నేను మీకు summer special super refreshing drink muskmelon sharbat చేయబోతున్నాను. చిన్న గ్లాస్ తాగినా చాలండి, చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది, చాలా సాటిస్ఫై అయిపోతారు. ఇది నేను బర్త్డే స్పెషల్గా కానీ లేదా ఫ్యామిలీ గెట్ టుగెదర్కి, చిన్న పార్టీస్కి ముందుగానే తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేయండి, హైలైట్గా నిలుస్తుంది. వేసవికి పర్ఫెక్ట్గా ఇంట్లోనే సింపుల్గా తయారు చేసేదే ఈ షర్బత్. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. బెస్ట్ Summer recipe ఇది. ముందుగా 3/4 కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని నీళ్ళల్లో పోసి కనీసం ఒక గంట సేపు అయినా నానబెట్టుకోండి. నేను వీడియో కోసం ఇలా చూపించానండి. నేను ముందుగానే సగ్గుబియ్యాన్ని నానబెట్టేసి ఉంచేసుకున్నాను. గంట తరువాత 2.5 కప్పుల దాకా నీరు పోసి సగ్గుబియ్యం ట్రాన్స్లేషన్ అయ్యేంత వరకు ఉడికించండి. సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు కలుపుతూ ఉడికించండి, లేదంటే ఖచ్చితంగా అడుగు పట్టేస్తుంది. అందుకే సగ్గుబియ్యం ఉడికించేటప్పుడు ప్రతి నిమిషానికోసారి కలుపుతూ ఉడికించండి. చూడండి, సుమారుగా ఈ కొలత నాకు 15 నిమిషాలకి ఇలా ట్రాన్స్లేషన్గా అయ్యింది. ఇలా అవ్వగానే దింపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పండినటువంటి తీయటి Muskmelon తీసుకోండి. దీన్ని 2 భాగాలుగా కట్ చేసుకొని అందులో ఉండే సీడ్స్ని స్పూన్ సహాయంతో లేదా చాక్ సహాయంతో తీసేయండి. దీనిపై చెక్కును తీసేసి కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోండి. ఈ మస్క్ మెలన్లో పావు భాగాన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న కర్బూజాని వేసి జ్యూస్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ను వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 లీటర్ పాలు పోసి మరిగించండి. ఈ పాలల్లో 1 కప్పు దాకా పంచదార వేసుకోవచ్చు. ఈ పంచదార వేసి కలుపుతూ పంచదార కరిగి 3-4 పొంగులు వచ్చే వరకు మరిగించండి. పాలు మరిగేటప్పుడు కలుపుతూ మరిగించుకోండి. పాలు కానీ కలపకపోతే అడుగు పట్టేస్తుంది, ఫ్లేవర్ అంతా మారిపోతుందని గుర్తుంచుకోండి. పాలు 3-4 పొంగులు రాగానే మనం ఉడికించి పక్కనుంచుకున్నటువంటి సగ్గుబియ్యం ఉంది కదా, అది వేసేయండి. అది వేసి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వండి. చాలు. ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికించినవే కదండి, ఇంకా ఎక్కువగా మరిగించిన అవసరం లేదు. ఎక్కువగా ఉడికించేశారనుకోండి, సగ్గుబియ్యం పాలల్లో కరిగిపోతుంది. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగించిన తర్వాత చూడండి, నేను అర టేబుల్ స్పూన్ పైనాపిల్ ఎసెన్స్ని వాడుతున్నాను. ఇక్కడ మ్యాంగో ఎసెన్స్ని వాడుకుంటే ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందంటే ఇందులో చాలా ఎంజాయ్ చేస్తారు.
నా దగ్గర మ్యాంగో ఎసెన్స్ లేదండి. మ్యాంగో ఎసెన్స్ ఫ్లేవర్కి దగ్గరగా పైనాపిల్ ఎసెన్స్ని వేసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవచ్చండి. బట్ మ్యాంగో ఎసెన్స్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. రిఫ్రెషింగ్ ఫ్రూటీ ఫ్లేవర్ వస్తుంది మీకు. ఎసెన్స్ వేసిన తర్వాత బాగా కలిపేసి దింపేసి ఈ పాలని బాగా చల్లార్చండి. పాలు పూర్తిగా అంటే పూర్తిగా చల్లారిపోయి ఉండాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లార్చుకున్నటువంటి సగ్గుబియ్యం పాయసం మిక్సర్ ఉంది కదా, అందులో జల్లీ ముక్కల్ని వేయండి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న జల్లీ ముక్కల్ని వేసుకుంటే బాగుంటుందండి. కానీ నాకు ఆ జల్లీ పౌడర్ అనేది ఏ సూపర్ మార్కెట్లోనూ దొరకలేదండి. వాటి ప్లేస్లో 10 రూపీస్ జల్లీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ జల్లీస్ని తీసుకొని ఈ పాయసంలో వేసుకున్నానండి. ఈ జల్లీస్ అనేవి 4 ఫ్లేవర్స్లో వచ్చాయి నాకు. వీటిని పాయసంలో వేసుకున్నాను. ఇప్పుడు చిన్నగా తరుక్కున్నటువంటి మస్క్మెలన్ ముక్కల్ని ముందుగా వేసి కలుపుకోండి. ఆ తర్వాత మస్క్మెలన్ జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ పాయసంలో పోసుకోండి. ఇవన్నీ వేసి బాగా కలిపేసి దీన్ని మీరు ఫ్రిడ్జ్లో 2-3 గంటలు వదిలేస్తే the best muskmelon షర్బత్ని మీరు ఆస్వాదిస్తారు. చిల్డ్గా ఎంత బాగుంటుందో ఈ మస్క్మెలన్ షర్బత్. మీరు ఫ్రిడ్జ్లో ఓ 2-3 రోజులు ఉంచుకున్నా పాడవదండి. చాలా అంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. పిల్లలైతే దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ షర్బత్ మీకు నచ్చిందా? అయితే ఈ వేసవిలో ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటివే ఇంకా చాలా రుచుల కోసం the bond of cooking 369 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు తాగండి చల్లగా, ఉండండి ఆరోగ్యంగా.